Hi friends, ఈ వీడియో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ చాలా యూజ్ అవ్వచ్చండి. చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్ పర్యావరణం గురించి. గ్రూప్ వన్ సిలబస్లో చూస్తే పర్యావరణ శాస్త్రం, పర్యావరణ అంశాలు, సమస్యలు, చట్టపరమైన అంశాలు, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పర్యావరణ పరిరక్షణకు విధానాలు, ఒప్పందాలు, జీవ వైవిధ్యం ప్రాముఖ్యత, సంబంధిత అంశాలు, వాతావరణ మార్పు, అంతర్జాతీయంగా తీసుకున్న చొరవలు, విధానాలు, ప్రోటోకాల్స్. ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. అది ఎంత ఇంపార్టెంట్ అంటే చూడండి ఫ్రెండ్స్, ఇది గ్రూప్ ఫోర్ మొన్ననే జరిగిన group four exam A P P A P P S C వాళ్ళది కలెక్ట్ చేశాను పేపర్. చూస్తే బేసల్ కన్వెన్షన్ సారీ బేసల్ కన్వెన్షన్కు సంబంధించినది. హానికర వ్యర్థ పదార్థాలు వాటి పారవేతపై సరిహద్దు ఉద్యమమా, ధరిత్రి సదస్సు, ఓజోన్ పొర క్షీణత, సుస్థిర అభివృద్ధి, ఈ విధంగా అడిగారు. ఆన్సర్ is one. చూడండి అన్నీ సుస్థిర అభివృద్ధి గురించి. క్యోటో ప్రోటోకాల్ సమావేశం నిర్వహించిన దేశం, అదే చాలా ఈజీగా అడిగారు, జపాన్ అని. పర్యావరణ దినోత్సవం, విపత్తు నిర్వహణ గురించి. ఇలా చూస్తే మోస్ట్ ఇంపార్టెంట్. అయితే ఎంత ఈజీగా ఉండవు గ్రూప్స్. క్వశ్చన్ పేపర్ చూస్తే అదే ఇలా చాలా చాలా టఫ్గా అడుగుతున్నారు కదా. చూడండి మొత్తం ఎన్ని ఏబిసిడిఈ టోటల్గా అన్నింటి మీద అవగాహన ఉంటేనే మనం చేయగలం అనమాట. ఆ విధంగా ఉంటుంది గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా. గ్రూప్ వన్ కొంచెం క్రిటికల్. ఓకే ఫ్రెండ్స్, ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు అని తెలిస్తే వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? చాలా యూజ్ అవ్వచ్చు. Compulsory one to five bits, అది మన లక్ అనమాట. అంత మంచి టాపిక్ ఇది. Group one paper two science and టెక్నాలజీలో టాపిక్. గ్రూప్ వన్కి అయితే గ్రూప్ టూ అన్నింటికి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉంటుంది ఇది. అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందాలు. ఓకే, టాపిక్లోకి వెళ్తే UNESCO man and biosphere reserve sorry biosphere programme nineteen seventy one, man and bio biosphere programme. Okay, యునెస్కో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో Man and Biosphere Programme same పంతొమ్మిది డెబ్బై ఒకటిలో ఇరాన్లోని రామ్సర్ సిటీలో రామ్సర్ కన్వెన్షన్ చిత్తడి నేలల గురించి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఫిబ్రవరి రెండున జరిగింది. ఇది అమలు అడగచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటిన అమలైంది. ఫిబ్రవరి రెండు చిత్తడి నేలల దినోత్సవం. Okay, next CITES Convention on International Trade in Endangered Species of Wild Fauna and Flora పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై ఒకటిన అమల్లోకి వచ్చిందండి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఓజోన్ పొర గురించి మాంట్రియల్ ప్రోటోకాల్ చూసారు కదా, ఇక్కడ క్యోటో ప్రోటోకాల్లో క్వశ్చన్ వచ్చింది. Kyoto Protocol, Montreal Protocol most important. Montreal Protocol పంతొమ్మిది వందల ఎనభై ఏడు సెప్టెంబర్ పదహారున, దీని అమలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జనవరి ఒకటి. Chlorofluorocarbons, carbon tetrachloride, methyl bromide ఇవి ఓజోన్ పొరను నష్టపరిచే పదార్థాలు. నెక్స్ట్ ఈ మాంట్రియల్ ప్రోటోకాల్కి సవరణ జరిగింది. అది రువాండాలోని ఎంఓపి ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిదవ సదస్సులో మీట్ ఆఫ్ పార్టీస్లో రువాండాలోని కిగాలీలో జరిగినటువంటి సమావేశంలో మాంట్రియల్ ప్రోటోకాల్కు సవరణ జరిగింది. అదేమిటి అంటే ఓజోన్ పొరకు నష్టపరిచే పదార్థాల జాబితాలో హైడ్రోఫ్లోరోకార్బన్స్ను చేర్చారు. హైడ్రోఫ్లోరోకార్బన్స్ హైడ్రోఫ్లోరోకార్బన్స్ను చేర్చారు. Next U N F C C C United Nations Framework Convention on Climate Change green house ఉద్గారాల స్థాయిని తగ్గించే లక్ష్యంతో ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి ఇరవై ఒకటిన అమల్లోకి వచ్చింది. ఇప్పుడు COP twenty six twenty seven ఇలా జరుగుతూ ఉన్నాయి కదా సమావేశాలు, వీటికి సంబంధించినవే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్. ఇప్పుడు కాప్ ట్వంటీ సెవెన్ ఈ మంత్లో ఈజిప్ట్లో జరగబోతుంది వాతావరణ స మార్పుల గురించి. కాప్ త్రీ జపాన్లో క్యోటోలో క్యోటో ప్రోటోకాల్ దీని మొదటి దశ దీని మొదటి దశ అమలు రెండు వేల ఐదు ఫిబ్రవరి పదహారు, రెండవ దశ అమలు రెండు వేల పదమూడు జనవరి ఒకటిన. ప్యారిస్ ఒప్పందం కాప్ ట్వంటీ వన్ ఇరవై ఒకటవ సమావేశం రెండు వేల పదిహేనులో ప్యారిస్ ఒప్పందం.
క్యోటో క్యోటో ప్రోటోకాల్ రెండు వేల ఐదు ఫిబ్రవరి పదహారు. U N E P United Nation Environment Programme C B D Convention on Biological Diversity పంతొమ్మిది వందల తొంభై రెండు మే ఇరవై రెండున ఆమోదం జరిగింది. దీని అమలు పంతొమ్మిది వందల తొంభై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన. దీని లక్ష్యాలు ఏమిటి అంటే కన్వెన్షన్ ఆన్ బయలాజికల్ డైవర్సిటీ, జీవ వైవిధ్య పరిరక్షణ, ఉత్తమ జీవ వైవిధ్య వినియోగం, జన్యు సంపదను సమానంగా పెంచుకోవడం. దీనికి రెండు అనుబంధ ఒప్పందాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే Cartagena Protocol, Nagoya Protocol. Cartagena Protocol రెండు వేల మూడు సెప్టెంబర్ పదకొండున అమలైంది. అదేమిటి అంటే జన్యు మార్పిడి జీవులు వాటి ఉత్పత్తుల ద్వారా పర్యావరణం, మనిషిపై ప్రభావాలను నియంత్రించేందుకు ఏర్పాటైంది. నగోయా ప్రోటోకాల్ జీవ వైవిధ్య ఉపయోగాలను అభివృద్ధి చెందిన దేశాల టెక్నాలజీ ద్వారా అభివృద్ధి చెందుతున్న పేద దేశాలలో అందుబాటులోకి తెచ్చి తద్వారా సాధించిన లాభాలను పెంచుకునే లక్ష్యం. ఇది రెండు వేల పది జపాన్లో నగోయా నగరంలో ఆమోదం. దీని అమలు మన హుదూద్ తుఫాన్ రోజు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పన్నెండు. చూడండి, ఇది పంతొమ్మిది వందల తొంభై రెండు మే ఇరవై రెండు జీవ వైవిధ్య దినోత్సవం అన్నమాట. Next Cartagena Protocol two thousand three, Nagoya Protocol two thousand ten, అమలు two thousand fourteen. Okay, Stockholm Convention, Sweden రాజధాని స్టాక్హోమ్. ఇందాక మనం రువాండా కిగాలి చెప్పుకున్నాం కదా, రువాండాలో మాంట్రియల్ ప్రోటోకాల్, ఓజోన్ పొర అనగానే మనకి ఇగోండి పంతొమ్మిది ఎనభై ఏడు సెప్టెంబర్ పదహారు ఓజోన్ దినోత్సవం ఆ రోజున జరిగింది మాంట్రియల్ ప్రోటోకాల్ సమావేశం. ఆ నెక్స్ట్ దానికి సవరణ ఏంటి, ఈ మూడే కాకుండా హైడ్రోఫ్లోరోకార్బన్స్ని చేర్చారు కదా. ఈ రువాండా రాజధాని కిగాలి, అది ఎక్కడ ఉంది అంటే ఆఫ్రికాలో ఉగాండాకి, ఆఫ్రికాలోని ఉగాండాకి దిగువన ఇగోండి రువాండా కిగాలి. ఇంకా టాపిక్ అని కాదు కానీ కరెంట్ అఫైర్స్ టాపిక్. ఈ మధ్యన మనకి గాంబియాలో మన దేశంలో హర్యానాలో తయారైనటువంటి దగ్గుమందును తాగి చాలామంది పిల్లలు చనిపోయారు, ఒక అరవై మంది దాకా. ఆ దేశం ఏది అంటే గాంబియా, రాజధాని బంజుల్. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళితే స్టాక్హోమ్ కన్వెన్షన్. స్టాక్హోమ్ అనగానే మనకు నార్వే, స్వీడన్ ఇవి గుర్తు రావాలి. స్వీడన్ రాజధాని స్టాక్హోమ్. స్టాక్హోమ్లో కర్బన కాలుష్య కారకాలను నియంత్రించేందుకు రెండు వేల నాలుగులో జరిగింది స్టాక్హోమ్ కన్వెన్షన్. పర్యావరణంలోకి మనిషి చర్యల ద్వారా చేరే స్థిరమైన కర్బన కాలుష్య కారకాల నియంత్రణకు అంతర్జాతీయ ఒప్పందం స్టాక్హోమ్ కన్వెన్షన్ రెండు వేల నాలుగు మే పదిహేడు. బేసల్ కన్వెన్షన్ ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఇది గ్రూప్ ఫోర్ బిట్. ఇది బేసల్ కన్వెన్షన్. బేసల్ కన్వెన్షన్కు సంబంధించి సరైనదని. ఓకే, బేసల్ కన్వెన్షన్ ఏమిటి అంటే దేశాల మధ్య జరిగే హానికర ప్రమాద వ్యర్థాల రవాణాను నియంత్రించే అంతర్జాతీయ ఒప్పందం. ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాలు తమ వ్యర్థాలను అభివృ అభివృద్ధి చెందుతున్న పేద దేశాలలోకి చేరవేస్తున్నాయి. ఇలాంటి రవాణాను నియంత్రించే లక్ష్యంతో పంతొమ్మిది వందల తొంభై రెండు మే ఐదున అమల్లోకి వచ్చింది బేసల్ కన్వెన్షన్. ఇది కూడా నైన్టీన్ నైంటీ టూలోనే. సేమ్ మనకి ఇక్కడ నైన్టీన్ నైంటీ టూలో జీవ వైవిధ్య సదస్సు జరిగింది కదా, nineteen ninety two May twenty two, ఇక్కడ మే ఫైవ్, ఇదే ముందు జరిగింది బేసల్ కన్వెన్షనే. నెక్స్ట్ బాన్ కన్వెన్షన్, ఇది కూడా చాలా important. Bonn Convention on Migratory Species, వలస జంతువులు ముఖ్యంగా వలస పక్షుల పరిరక్షణకు ఉద్దేశించిన ఒప్పందం పంతొమ్మిది వందల ఎనభై మూడు, అన్నింటికన్నా ముందు జరిగింది ఇది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ ఒకటిన, అంటే ఈరోజే పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ ఒకటిన అమల్లోకి వచ్చింది బాన్ కన్వెన్షన్. నెక్స్ట్ వాతావరణ మార్పులపై ఇరవై ఆరవ ఐక్యరాజ్య సమితి సదస్సు కాప్ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ పన్నెండవ తేదీ వరకు జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. వన్ ఇయర్ గడిచిపోయింది కదా అనుకుంటాం కానీ చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి అంటే యూకేలోని గ్లాస్గోలో జరిగింది Conference of Parties COP twenty six. ఈ సదస్సులో చాలా విషయాలు, దీనిలో మోడీ ప్రసంగం, పంచామృత లక్ష్యాలు మన దేశానికి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్. ఏమిటి అంటే కాప్ ట్వంటీ సిక్స్ యూకే గ్లాస్గోలో మోదీ ఏమని ప్రకటించారు? ఒకే సూర్యుడు, ఒకే ప్రపంచం, ఒకే గ్రిడ్. పంచామృతం ఐదు లక్ష్యాలు. నేనైతే చాలా సింపుల్గా రాశాను, ఒకసారి చూద్దాం. మోదీ ప్రసంగిస్తూ నవంబర్ ఒకటిన, సరిగ్గా వన్ ఇయర్ బ్యాక్, ఒకే సూర్యుడు, ఒకే ప్రపంచం, ఒకే గ్రిడ్ కార్యక్రమాన్ని ప్రతిపాదించారు. శిలాజేతర ప్రత్యామ్నాయ ఇంధనాల వాడకాన్ని పెంచాలని అభిప్రాయపడ్డారు. అనేక వర్ధమాన పేద దేశాల వాణిని ఈ అంతర్జాతీయ వేదిక మీద వినిపించారు. పంచామృతంలో ఐదు లక్ష్యాలు ఏమిటి అంటే రెండు వేల డెబ్బై సంవత్సరానికల్లా భారత్ సున్నా కర్బన ఉద్గారాలను నెట్ జీరో సాధిస్తుంది. ఇలా ప్రకటించినటువంటి దేశం నాలుగవ నాలుగవ దేశం భారత్. అంతకుముందు చైనా ప్రకటించింది ఏంటంటే రెండు వేల అరవై నాటికల్లా నెట్ జీరో చేస్తామని చైనా. అమెరికా, యూరోపియన్ యూనియన్ వాళ్ళు రెండు వేల యాభై నాటికి నెట్ జీరో చేస్తామని ప్రకటించాయి. మన నాలుగవ దేశం రెండు వేల డెబ్బై కల్లా నెట్ జీరో అని ప్రకటించిన నాలుగవ దేశం భారత్. రెండు వేల ముప్పై సంవత్సరానికల్లా శిలాజేతర ఇంధనాల ద్వారా విద్యుత్ ఉత్పత్తిని ఐదు వందల గిగావాట్ల సామర్థ్యానికి పెంచుతుంది. రెండు వేల ముప్పై నాటికల్లా దేశంలో కార్బన్ ఉద్గారాల తీవ్రతను నలభై ఐదు శాతం తగ్గిస్తుంది మన దేశం. లక్ష్యాలన్నమాట ఇవి, మోస్ట్ ఇంపార్టెంట్. రెండు వేల ముప్పై సంవత్సరానికల్లా దేశంలో మొత్తం విద్యుత్ వాడకంలో యాభై శాతాన్ని అంటే సగం దుర్విని సారీ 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 పునర్వినియోగ ఇంధన వనరుల ద్వారా ఉత్పత్తి అయిన విద్యుత్ నుంచే ఉపయోగిస్తుంది. రెండు వేల ముప్పై నాటికల్లా దేశంలో విడుదలవుతాయని అంచనా వేసిన కర్బన ఉద్గారాలలోంచి ఒక బిలియన్ టన్నుల ఉద్గారాలను తగ్గిస్తుంది అని. ఇది రెండు వేల డెబ్బై కల్లా నెట్ జీరో, ఇది ప్రకటించిన నాలుగవ దేశం భారత్. రెండు వేల ముప్పై నాటికల్లా శిలాజేతర ఇంధనాల ద్వారా విద్యుత్ ఐదు వందల గిగావాట్లు, ఇది గుర్తుపెట్టుకోవాలి, బిట్గా రావచ్చు. కర్బన ఉద్గారాల తీవ్రతని తీవ్రతను నలభై ఐదు శాతం తగ్గిస్తామని ప్రకటించాం రెండు వేల ముప్పై నాటికి. మొత్తం వి ఇంకా ఎయిట్ ఇయర్సే ఉంది, టూ థౌజండ్ ట్వంటీ టూ కదా ఇప్పుడు. మొత్తం విద్యుత్తులో యాభై శాతం పునర్వినియోగ ఇంధన వనరుల ద్వారా ఉత్పత్తి అయిన విద్యుత్తునే వాడతామని, ఇంకా ఒక బిలియన్ టన్నుల ఉద్గారాలను మనం రెండు వేల ముప్పై నాటికల్లా తగ్గిస్తామని లక్ష్యాలుగా పెట్టుకున్న ఇవి సాధించడానికి భారత్ కృషి చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ చాలా ఇంపార్టెంట్. ఇవి మనం ప్రీవియస్ బిట్స్ కూడా చూసాం కదా, ఇలానే వీటి మీద డేస్ కూడా అడగచ్చు. ఓకే, పర్యావరణానికి సంబంధించినటువంటి ముఖ్యమైన రోజులు. ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం ఫిబ్రవరి రెండు, ఎందుకంటే రామ్సర్ కన్వెన్షన్ ఆ రోజే జరిగింది. ప్రపంచ అటవీ దినోత్సవం మార్చి ఇరవై ఒకటి, ప్రపంచ నీటి దినోత్సవం మార్చి ఇరవై రెండు, ధరిత్రి దినోత్సవం ఏప్రిల్ ఇరవై రెండు, ప్రపంచ జీవ వైవిధ్య దినోత్సవం మే ఇరవై రెండు, పొగాకు వ్యతిరేక దినోత్సవం మే ముప్పై ఒకటి, అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం జూన్ ఫిఫ్త్. ఇదైతే మేము డైట్ సెట్ రాసాము, డైట్ సెట్ బిట్ ఇది. అంతర్జాతీయ జనాభా దినోత్సవం జూలై పదకొండు, ఓజోన్ దినోత్సవం సెప్టెంబర్ సిక్స్టీన్, అది మాంట్రియల్ ప్రోటోకాల్ జరిగింది nineteen eighty seven September sixteen. ప్రపంచ పర్యాటక దినోత్సవం సెప్టెంబర్ ఇరవై ఏడు. ఎన్విరాన్మెంటల్ మంత్ ఆఫ్ ఇండియా అది ఎప్పుడు అంటే నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ పద్దెనిమిది వరకు పర్యావరణ మాసం.
Environ World Environmental Protection Day November twenty six. Bhopal gas tragedy day December third. ఇది కూడా చాలా ఎగ్జామ్స్లో రిపీట్ అయిన question. Farmers Day December twenty third. International Year of Biodiversity two thousand ten. Save Tiger Year two thousand ten. Biodiversity, Save Tiger రెండు కూడా two thousand ten. International Year of Forest two thousand eleven. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మీకు యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయండి. ఓకేనా, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.